నేను తప్పు చేసింది లేదు, ఏం లేదు మేడం. అసలుకి మొత్తం నిందలు నిందలు నిందలే మొత్తం. గలీజ్ గలీజ్ మాటలు తిట్టేస్తుంది మా అత్త. మా అత్త చెంప మీద ఒకటేసిన నేను. రెండు మూడు నెలలు చేసిన తర్వాత నేను మంచిగా పనికి పోయి మంచిగా వస్తున్నా. హోటళ్ళలో ఎవరిని చూసుకున్నావు, ఎవరిని చేసినావు అనేసి మళ్ళీ నిందలేసి మస్తు పెద్ద కొట్లాడేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి నన్ను ఎలగొట్టేసిర్రు. అతను నా నా ఇంట ఒక అబ్బాయి పడ్డాడు, ఆ అబ్బాయితోనే వెళ్ళిపోయినా మేడం నేను.
ఎవరు అబ్బాయి?
సుధీర్ అని అన్నదుడు.
రోజుకొక ఫోన్ కానీ వస్తుంది ఈమె చేతిలో.
ఒక మంచోడివి, మంచి భర్తగా ఆలోచి.
మళ్ళీ ఎప్పుడు పోయిపోయి నాలుగు సంవత్సరాలు పోయిపోయి పాప బాబను కానీ వచ్చి ఇప్పుడు ఈమె దాన్ని మళ్ళీ సుధీర్తో ఎప్పుడు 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 స్టార్ట్ అయిందో కథ నన్ను ముంచేసి వెళ్ళిపోయింది. నేను మొత్తం లాస్ అయిపోయినా.
నిజంగా టార్చర్ పెట్టినందుకు నువ్వు యాదగిరిని వదిలేసావా? మరి సుధీర్ పెట్టింది ఏంటి అన్నది మనం అందరూ అడుగుతారు. ఈ రోజు సుధీర్ గాని సమ్మక్క పక్కన ఉంటే కనుక యాదగిరి కావాలని వచ్చుండేదా సమ్మక్క?